మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే మీ public court news ద్వారా L band ad, Aston band ad, scrolling ad, ad with voice over, logo bug ad, video ads ద్వారా మీ యాడ్స్ ని పబ్లిష్ చేసుకుని మీ పరపతిని పెంచుకోండి. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 7729969299.
చెన్నైలో బంగ్లాదేశ్ను 4 రోజులకే చాప చుట్టేసిన team India ఇప్పుడు కాన్పూర్లో సత్తా చాటేందుకు సిద్ధమైంది. అయితే తొలి టెస్టులో గిల్, పంత్, అశ్విన్, జడేజా మినహా ఎవరూ చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయలేదు. ఇక రోహిత్, virat kohli అయితే తీవ్రంగా నిరాశపరిచారు. ఇక kanpur గ్రీన్ పార్క్ స్టేడియంలో వీరిద్దరి ప్రదర్శనపైనే అందరి దృష్టి పడింది. అసలు కాన్పూర్లో team India ట్రాక్ రికార్డు ఎలా ఉంది, కోహ్లీ ప్రదర్శన ఏ మేరకుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాన్పూర్లో భారత్ ఇప్పటి వరకు 23 టెస్టులు ఆడగా అందులో 7 మ్యాచ్లు గెలిచి 3 మ్యాచ్ల్లో ఓడింది. అంటే ఇక్కడ 13 టెస్టులు డ్రాగా ముగిశాయి. బంగ్లాదేశ్తో భారత్ ఇంతకు ముందు ఇక్కడ ఏ టెస్టు ఆడలేదు. అంటే కాన్పూర్లో రెడ్ బాల్ క్రికెట్లో భారత్ బంగ్లాదేశ్ తలపడటం ఇదే తొలిసారి. ఇప్పుడు కాన్పూర్లో భారత్ ఆడిన 23 టెస్టుల్లో virat kohli అక్కడ కేవలం ఒక్క మ్యాచ్ మాత్రమే ఆడాడు. న్యూజిలాండ్తో జరిగిన ఏకైక టెస్టులో అక్కడ ఆడాడు. అందులో అతడు 2 ఇన్నింగ్స్లలో కలిపి 27 పరుగులు మాత్రమే చేశాడు. అంటే విరాట్ తొలి ఇన్నింగ్స్లో 9 పరుగులు, రెండో ఇన్నింగ్స్లో 18 పరుగులు చేశాడు. తాజా ప్రదర్శనతో కాన్పూర్లో మెరుగైన ఆటతో గత రికార్డును సవరిస్తాడా లేదా అని ఫ్యాన్స్ అయితే ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. చెన్నై టెస్టులో 2 ఇన్నింగ్స్లోనూ కలిపి 23 పరుగులు మాత్రమే చేశాడు. స్వదేశంలో 12,000 పరుగులు పూర్తి చేయటమే అతడు సాధించిన ఏకైక ఘనత. మరోపక్క విరాట్ గత 20 ఇన్నింగ్స్లలో ఒక్క అంతర్జాతీయ సెంచరీని కూడా సాధించలేదు. పేలవమైన ఫామ్లో ఉన్న విరాట్ ఓ భారీ ఇన్నింగ్స్ ఆడటం ద్వారా తన పరుగుల దాహాన్ని తీర్చుకుంటాడని అభిమానులు భావిస్తున్నారు. అదే గనక జరిగితే తన పేరు మీదున్న సరికొత్త రికార్డులను లిఖించే అవకాశం ఉంది. kanpur మైదానంలో సెంచరీ బాదితే డాన్ బ్రాడ్మన్ 29 టెస్టు సెంచరీలను దాటిస్తాడు. ప్రస్తుతం విరాట్ టెస్టులో 29 సెంచరీలు సాధించాడు. కాన్పూర్లో సెంచరీల పరంగా బ్రాడ్మన్ను విరాట్ అధిగమించగలిగితే క్యాచ్ల పరంగా సచిన్ టెండూల్కర్ను అధిగమించే అవకాశం ఉంటుంది. టెస్టుల్లో సచిన్ 115 క్యాచ్లు అందుకున్నాడు. కాగా విరాట్ ఇప్పటి వరకు 113 క్యాచ్లు అందుకున్నాడు. అంటే 3 క్యాచ్లు అందుకుంటే విరాట్ సచిన్ ని అధిగమిస్తాడనమాట. ఇక అంతర్జాతీయ క్రికెట్లో 600 కంటే తక్కువ ఇన్నింగ్స్లో 27,000 పరుగులు చేసిన తొలి క్రికెటర్గా virat kohli నిలిచే అవకాశం ఉంది. ఈ రికార్డుకు విరాట్ కేవలం 35 పరుగుల దూరంలో ఉన్నాడు. ప్రస్తుతం ఈ రికార్డు 623 ఇన్నింగ్స్లో ఈ ఘనత సచిన్ టెండూల్కర్ పేరిట ఉంది. అలాగే టెస్ట్ క్రికెట్లో 1000 ఫోర్లు కొట్టే అవకాశం కూడా విరాట్ కోహ్లీకి ముంగిట ఉంది. కాన్పూర్లో 7వ ఫోర్ కొట్టడం ద్వారా అతడు తన ఘనత సాధించగలడు. ఇన్ని అరుదైన రికార్డులు కోహ్లీ కళ్ళెదుటే ఉన్నాయి. మరి విరాట్ బ్యాట్ జులిపిస్తాడా, లేదంటే గత మ్యాచ్ మాదిరి తక్కువ స్కోరుకే వెనుదిరిగి ఉసూరమనిపిస్తాడో చూద్దాం.